హాయ్ గైస్, ఈ వారం double elimination అనేది పక్కా రాసి పెట్టుకోండి. double elimination జరగబోతుంది. ఈ రోజు నైట్ వరకు మనకు ఏది అగ్ని పరీక్ష షోలో విన్ అయినటువంటి వాళ్ళు, అంటే అగ్ని పరీక్ష షోలో కొంతమేరకు విన్గా వచ్చినటువంటి వాళ్ళు ఈ రోజు హౌస్లో నలుగురు రాబోతున్నారని మీకు ఆల్రెడీ తెలుసు. ఆ నలుగురు వచ్చాక వాళ్ళ మధ్య టాస్క్ జరుగుతుంది. టాస్క్ జరిగినాక అది ఎవరు విన్ అయితే వాళ్ళు ఉంటారు, లేక విన్ అవ్వకుండా లూజ్ అయిన వాళ్ళు అవుట్ ఆఫ్ the task, అంటే బయటికి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది ఈ రోజు జరగబోతుంది. అదే విధంగా నైట్ ఎమోషనల్ టాస్క్ జరిగింది కదా, ఆ ఎమోషనల్ టాస్క్ చాలా పీక్స్కి వెళ్ళిపోయింది. నైట్ చాలా గొడవలు కూడా జరిగాయి. ఎవరికంటే మన శ్రీజ గారికి ప్రియకి గొడవలు జరిగినాయి. ఈ ఇద్దరి మధ్య ఆ గొడవలు బాగానే గొడవలు అయినాయి. దాన్ని సార్ట్అవుట్ కూడా చేసుకున్నారు. నైట్ అయితే మళ్ళీ ఏమంటారు బుజ్జగించుకోవడం, ఊరికి ఊకోబెట్టుకోవడం ఇలాంటివి జరిగినాయి. జరిగి బాగానే ఉంది అక్కడ వరకు. కానీ ఇక్కడ ప్రియా చేసినటువంటి సాక్రిఫైజ్, ప్రియా సాక్రిఫైజ్ అని కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బజర్ కొట్టింది సంజన గారు. సంజన గారు బజర్ కొట్టిరని చెప్పేసి మన సంచాలకురాలైనటువంటి శ్రీజ చెప్పడం జరిగింది. దాని తర్వాత ఎమ్మటే మాట మార్చేసి బజర్ కొట్టినప్పుడు నువ్వు కొట్టినప్పుడు మోగలేదు, ప్రియా కొట్టినప్పుడు మోగింది. ప్రియా నువ్వు వెళ్ళంటే ప్రియా వెళ్ళకుండా వద్దు నాకు అట్లా నేను తీసుకోవడం నాకు ఇష్టం లేదు అది అని చెప్పేసి ప్రియా సంజన గారికి ఇవ్వడం జరిగింది. సంజన గారు వెళ్ళడం జరిగింది. ఇది ఈరోజు ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ప్రియకి. ఆ విధంగా 2% జస్ట్ 2% ఓటింగ్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి నైట్ వరకు. అందుకు ఓటింగ్ లో తారుమారయ్యే అవకాశాలు మాత్రం కనబడుతున్నాయి. ఓటింగ్ లో తారుమారైతే ఇప్పుడు voting analysis చూసినట్లయితే ఎవరు ఎలిమినేషన్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి అంటే మనకి ఇక్కడ సెలబ్రిటీల నుంచి వెళ్ళి ఎవరు ఎలిమినేషన్ అయ్యే అవకాశాలు కనబడతలేవు. ఎందుకంటే రామ్ రాథోడ్కి ఓటింగ్ బాగానే పడుతుంది. తర్వాత వచ్చేసి రీతు మాత్రం పడట్లేదు. రీతుకు లీస్ట్ లో ఉంది, లీస్ట్ నుంచి సెకండ్ ప్లేస్ లో రీతు ఉంది, రీతుకు తక్కువనే పడుతుంది. దాని తర్వాత వచ్చి ఫ్లోరా కూడా సూపర్ గా ఓటింగ్ పడుతుంది. ఫ్లోరా గారికి కూడా సూపర్ ఓటింగ్ నమోదవుతుంది. దాని తర్వాత హరీష్ గారికి 13% కంటే ఎక్కువ ఏం లేదు, 10 to 13% మధ్యన ఓటింగ్ జరుగుతుంది. తర్వాత వచ్చేసి కళ్యాణ్ కూడా అంతే 9 to 10% మధ్యన ఓటింగ్ జరుగుతుంది. తర్వాత రీతు చౌదరికి మాత్రం 11 to 12 మధ్యనే ఓటింగ్ జరుగుతుంది. అది ఆ తర్వాతకి వచ్చేసి ప్రియా ఎలిమినేషన్ అంటే డేంజర్ జోన్ లో ఉంది. ఈ వారం ఖచ్చితంగా ప్రియాను రీతు చౌదరి మధ్యనే ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది కంపల్సరీగా ఉంటుంది అని అనుకుంటున్నాం. బై మిస్టేక్ జరిగిందంటే, ఎందుకంటే ఈ రోజు ప్రియాకి ఏమన్నా ఓటింగ్ పెరిగే అవకాశాలు ఉండి పెరిగింది అనుకో, సింపతి వర్కౌట్ అయ్యి పెరిగితే మాత్రము ఖచ్చితంగా కళ్యాణ్ డేంజర్ జోన్ లోకి వచ్చినట్టే. కళ్యాణ్ డేంజర్ జోన్ లోకి వస్తే ఎవరెవరి మధ్య ఎలిమినేషన్ ప్రాసెస్ జరుగుతుంది? రీతు చౌదరి కళ్యాణ్ మధ్య ఎలిమినేషన్ ప్రాసెస్ జరుగుతుంది. అంటే మొత్తం ఓవరాల్ గా చూసినట్లయితే రీతు చౌదరి, కళ్యాణి, ప్రియా ఈ ముగ్గురిట్లో ఇద్దరైతే అవుట్ అయ్యే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. ఇదే అంటే ఈ వీకెండ్ లో మనం చూడబోతాం అన్నట్టు. ఇద్దరిట్లో అంటే ఈ ముగ్గురిట్లో ఇద్దరు కన్ఫామ్ గా వెళ్ళిపోయే అవకాశాలు మాత్రం కనబడుతున్నాయి. double elimination అంటారు. double elimination అయితే ఇద్దరు కన్ఫామ్, లేదనుకుంటే మాత్రం ఒకరు ఎవరైతారు అనుకుంటే ప్రియా అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎంత పెరిగినా కూడా ప్రియా పైన ఉన్నటువంటి నెగిటివిటీ ఎమ్మటే వెళ్ళిపోదు. ప్రియా ఖచ్చితంగా డేంజర్ జోన్ లోనే ఉన్నట్టు. ప్రియా ఎలిమినేషన్ అవకాశాలు ఉన్నాయి. ప్రియా ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఓట్లు వేసుకోండి. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.